తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Andhra Pradesh ప్రభుత్వం పెద్ద ఎత్తున టూరిజం రంగాన్ని ప్రోత్సహించేందుకు ఒక సమగ్ర ప్రణాళికని రూపొందించుకుంది. దీనికోసం 90 రోజుల యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకుంది. 1217 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఎంఓయూలు వివిధ సంస్థలతో కుదుర్చుకోవడం ద్వారా ఏడాది పొడవునా, అంటే 2025-26 ఏడాది పొడవునా ఆంధ్రప్రదేశ్ అంతటా సాంస్కృతిక పర్యాటక ఉత్సవాలు నిర్వహించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. వీటితో పాటు 45 కోట్ల రూపాయలను వెచ్చించడం ద్వారా రాష్ట్రంలో ఇప్పటికే ఉన్నటువంటి రిసార్టుల్ని మరింత అభివృద్ధి చేయాలనేటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగినటువంటి టూరిజం శాఖ రివ్యూ, అలానే బడ్జెటరీ మీటింగ్స్లో అంటే ఎటువంటి బడ్జెట్స్ ఎంతెంత కేటాయించాలనేటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి ఫెస్టివల్స్ని పెద్ద ఎత్తున ప్రజలకి వినోద కార్యక్రమాలుగా అలానే సాంస్కృతిక వికాసానికి సంబంధించినటువంటి అంశాలుగా మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. 30కి పైగా దాదాపు 37 ఈవెంట్లని నోటిఫై చేసినట్టుగా సాంస్కృతిక పర్యాటక శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ 37 ఈవెంట్లో కూడా 2 అంతర్జాతీయ స్థాయి ఈవెంట్లు ఉంటాయి, మరొక 12 మెగా ఈవెంట్లు నిర్వహించాలనేటువంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. దీనికోసం మొత్తం పర్యాటక శాఖ యంత్రాంగాన్ని ప్రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా శాఖలో ఉన్నటువంటి వివిధ విభాగాల మధ్య సమన్వయ సమావేశాన్ని కూడా నిర్వహించినట్టుగా తెలుస్తుంది. ఈ సమన్వయం ద్వారా రాబోయేటువంటి 90 రోజులు ఒక సమగ్ర ప్రణాళికని అమలు చేయడం ద్వారా వచ్చే బడ్జెట్లో టూరిజం శాఖకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం ద్వారా 2027-28లో జరగబోయేటువంటి పుష్కరాలు, గోదావరి పుష్కరాలు ఒక సంవత్సరం, అలానే కృష్ణానది పుష్కరాలు మరొక సంవత్సరం వస్తాయి. కాబట్టి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని పర్యాటక సాంస్కృతిక కేంద్రాలని మరింత శక్తివంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అలానే మరొక కీలకమైనటువంటి అంశం ఇందులో రాష్ట్రంలో ఉన్నటువంటి శిల్పారామాలు, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ అంటే అమరావతి ప్రాంతంలో ఒక శిల్పారామం ఏర్పాటుకి గతంలో ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసింది. అయితే గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఆ శిల్పారామాలను కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేసి ఏడాది పొడవునా అక్కడ సాంస్కృతిక వికాస ఉత్సవాలు నిర్వహించాలని చెప్పని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. దీంతోపాటు తిరుపతి, అమరావతి, విశాఖపట్నంలో ఈ శిల్పారామాలు ఉంటాయి. అలానే వైజాగ్, తిరుపతిలో ఉన్నటువంటి జూ పార్కుల్ని అభివృద్ధి చేయడం, గండికోటలో టూరిజంని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడం, ఈ లక్ష్యాల్ని ముఖ్యమంత్రి 90 రోజుల్లో దీనికి కావాల్సినటువంటి యాక్షన్ ప్లాన్ని ప్రిపేర్ చేయమని చెప్పని సూచించినట్టుగా తెలుస్తుంది. ఇంకొక బిగ్ బ్రేకింగ్ పాయింట్ ఏంటంటే నంది ఉత్సవాలు నిర్వహించడానికి, నంది అవార్డు వేడుకలను నిర్వహించడానికి కావాల్సినటువంటి కసరత్తు పైన కూడా ఒక యాక్షన్ ప్లాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ చేసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది. ఎందుకంటే ఇది సాంస్కృతిక శాఖ పరిధిలో జరిగేటువంటి ఉత్సవం. ప్రతిసారి కూడా నంది ఉత్సవాలు అనేవి ఒక పెద్ద ఎత్తున చేయడం అనేది ఆనవాయితీగా గతంలో వచ్చింది. నంది నాటకోత్సవాలు ఒకవైపు, నంది టీవీ అవార్డులు ఒకవైపు, నంది సినిమా అవార్డులు ఒకవైపు, ఈ మూడు కూడా నిర్వహించేవాళ్ళు. రాష్ట్ర విభజన తర్వాత ఇవి పూర్తిగా ఆగిపోయాయి. తెలంగాణ ప్రభుత్వం నంది పేరుతో కాకుండా ఇప్పుడు గద్దర్ పేరుతో అవార్డులు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో నంది అవార్డులకు సంబంధించినటువంటి ప్రకటన చేసినా ఇంతవరకు ఎలాంటి ఈవెంట్ నిర్వహించలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇవి పూర్తిగా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. సో వీటిపైన కూడా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఈ ఆదేశాల ప్రకారం నంది అవార్డుల ఫంక్షన్స్ నిర్వహణకు కావాల్సినటువంటి వేదికల్ని రాష్ట్రంలో ఎక్కడెక్కడ నిర్వహించవచ్చు, దానికి కావాల్సినటువంటి వనరులను సమకూర్చుకోవడం, కమిటీల నియామకం కానీ, అవార్డుల ప్రకటనకు సంబంధించి కానీ, ఉత్సవాల నిర్వహణకు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో కసరత్తు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి ఆదేశించారు. అలానే గతంలో ఎన్నడూ లేని విధంగా ఏపీలో ఈ ఏడాది పొడవునా కూడా ఉత్సవాల నిర్వహణకు సంబంధించి అన్నీ కూడా సాంస్కృతిక ఉత్సవాలు అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సాంస్కృతిక రంగానికి సంబంధించినటువంటి ప్రముఖుల్ని ఇందులో భాగం చేయడం ద్వారా అంతర్జాతీయ స్థాయి పేరున్నటువంటి కళాకారుల్ని కూడా రాష్ట్రానికి ఆహ్వానించాలని ముఖ్యమంత్రి సూచించినట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఒక యాక్షన్ ప్లాన్ని పర్యాటక శాఖ సిద్ధం చేస్తోంది. అలానే పర్యాటక సాంస్కృతిక శాఖల మంత్రిగా కందుల దుర్గేష్ దీనికి సంబంధించి వివిధ విభాగాల మధ్య సమన్వయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. 90 రోజుల యాక్షన్ ప్లాన్ అంటే 3 నెలల సమయాన్ని ఇచ్చారు. ఈ 3 నెలల్లో ఈ ప్రక్రియ మొత్తాన్ని కూడా పూర్తి చేసి ఒక రోడ్ మ్యాప్ తయారు చేస్తుంది ఏపీ సర్కార్. ఈ రోడ్ మ్యాప్ ప్రకారం నంది అవార్డులకి సంబంధించినటువంటి వేడుకల నిర్వహణ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో టూరిజంని పెద్ద ఎత్తున ప్రమోట్ చేసేటువంటి సాంస్కృతిక కార్యకలాపాల వరకు, శిల్పారామం లాంటి వ్యవస్థల అభివృద్ధి వరకు సమగ్రమైనటువంటి ప్రణాళికగా ఇది ఉండాలనేటువంటి నిర్ణయానికి ఏపీ సర్కార్ వచ్చింది. ఇక రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ పర్యాటక సాంస్కృతిక ఉత్సవాలు ఇక ఏపీలో పర్యటించేటువంటి వారందరినీ కూడా అలరించేటువంటి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.